దద్దోజనం పెడుతున్నారండి, అక్కడ తీసుకోండి. చక్కెర పొంగల్ పెడుతున్నారు.
ఎంతో భక్తులు ఎంతో క్రమశిక్షణతో మీరందరూ ఈ యాత్రలో పాల్గొని ఈ యాత్రలో ఆయురారోగ్యాలు, సుఖ సంపదలు అన్ని కలుగు చేస్తారని నమ్ముకుంటూ మరి ఈ యాత్రలు అదృష్టంగా భావిస్తున్నాం. కాబట్టి మీరందరూ క్రమశిక్షణతో ఈ పాదయాత్ర
చక్కెర పొంగల్ని ఇక్కడ అల్పాహారం కింద స్వీకరించండి. ఇక్కడ తినగలిగినంత తినండి. వెళ్తా వెళ్తా పార్సల్ తీసుకెళ్ళండి అమ్మా, పార్సల్ తీసుకెళ్ళండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ.
పార్సల్ తీసుకోండి, పార్సల్ తీసుకోండి, అల్పాహారం తీసుకోండి. రండి అమ్మా, రండి రండి. దోచుకోవద్దండి. ఎంతమంది వచ్చినా ఉండండి, ఎంతమంది వచ్చినా అల్పాహారం ఉంది. దోచుకోవద్దండి, దోచుకోవద్దు, దోచుకోవద్దండి అమ్మా, దోచుకోవద్దు బాబు. ప్రతి ఒక్కరు రండి రండి. అల్పాహారం తీసుకోండి, అల్పాహారం తీసుకోండి, అల్పాహారం తీసుకోండి.
బాక్సులు ఉన్నాయి, ఒక ఇద్దరు రెండు పత్రికలు తెచ్చిపెట్టండి. ఒక ఇద్దరు రెండు తయారు చేసిన బాక్సులు తెచ్చిపెట్టండి. ఏమండి ప్రసాదం ఏమండి ఇటు కాదండి, కారు ఎటు రావాలి, అటు రావాలి, అటు రావాలి. ఇటు ఎందుకు వస్తున్నారు? అసలు ఏమన్నా ఉందా? ఏమండి మేము మీకులా సేవ చేస్తున్నామండి, అర్థం చేసుకోండి. అటు రావాలి, అటు రావాలి. ఏమండి ఇటు పంపించండి, ఇటు కాదు అటు రావాలి, ఇటు రావాలి. ఏమండి కొద్దిగా వెనక్కండి మీరు. ఏమండి ఏమండి మీరు అటు
ఏమండి రోడ్డు మీద వచ్చండి, దయచేసి మా యొక్క సర్వీసు స్వీకరించండి. అశేష జనమోహానిగా తరలి వస్తున్నటువంటి శ్రీరామ భక్తులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నప్రసాదం.
యశంబు దిక్కులన్ చల్లెడువాడునైన రఘుసప్తముడిచ్చుట మాకు, రఘుసప్తముడిచ్చుట మీకు అభీష్టము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.